Hi friends, welcome to Ammu's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంగళవారం నేను ఆ శ్రీరామచంద్రుడితో పాటు ఆంజనేయ స్వామిని పూజించుకున్నాను. నా పూజా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.
Jaya Jaya Rama Srirama Jaya Rama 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 Jaya Jaya Srirama Jaya Rama Jaya Jaya Rama. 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 Srirama Jaya Rama Jaya జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.
జై శ్రీరామ్.